సాయి సమర్థ. మన ఛానల్ సభ్యులందరికీ శుభాకాంక్షలు. మనందరికీ ఒకే ప్రశ్న ఉదయించింది, అదేమంటే మనకి మంచి జరగాలి అంటే మనం ఏం చేయాలి? ఇది సూటైన ప్రశ్న. ఇది అందరికీ కూడా నాకు మంచి జరగాలి అని అందరికీ ఉండిద్ది. కానీ మంచి జరగాలి అంటే మనం ఏం చేయాలి అనేది ఎవరు పట్టుకోరు. అలా పట్టుకున్నప్పుడు లేదా పట్టుకున్న వారికి మాత్రమే ఆ మంచి అనేది జరగడానికి అవకాశం ఉండిద్ది. అదేంటి అంటే ముందు సద్గ్రంథాలని కొంతవరకైనా సరే పారాయణ చేయాలి. అప్పుడే మంచి అనేది ఏది మంచి ఏది చెడు అనేది తెలుస్తుంది. రెండో పాయింట్, ప్రవచనాలకు సంబంధించిన మహాత్ములు ఉన్నారు, వాళ్ళే కొద్దిపాటుగా వినడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఏది మంచో ఏది చెడో వాళ్ళు చెప్తారు, దాన్ని బట్టి మనం చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి. మూడు, ఆ తెలుసుకున్న దాన్ని కనీసం వేళ్ల మీదైనా సరే మనం చేయగలగాలి. అంటే ఒకటి రెండు మూడు కనీసం పది తెలుసుకుంటే అందులో కనీసం ఒక్క రెండు ఒక్క రెండన్నా సరే చేయగలగాలి. అప్పుడు భగవంతుడు యొక్క దృష్టి మన మీద పడడానికి అవకాశం ఉండేది. నాలుగు, మనం మంచి చేసిన ఎమ్మటే మనకు ఫలితాలు ఏమీ రావు. దేనికైనా సరే టైం కావాలి. మనం మామిడి మొక్క పెట్టినప్పుడు పెట్టిన ఎమ్మటే మనకు ఫలాలు అనేది ఇచ్చిద్దా? ఎవరికి ఇవ్వదు. దానికి మనం కొంత నీళ్లు పోయాలి, కొంత ఎరువేయాలి, దాన్ని పశుపక్షాదుల నుంచి రక్షించుకోవాలి. అలా రక్షించుకున్న తర్వాత కొంతకాలానికి అది పిందులుగా పడిద్ది. పూతగాను, పూత పిందులుగాను, పిందులు కాయలుగాను, కాయలు పళ్ళుగాను వస్తాయి. ఆ పళ్ళు అప్పుడు మన ఆకలిని తీరుస్తాయి. అంటే దేనికైనా సరే టైం లిమిట్ ఉంది. పరిగెత్తుకెళ్ళి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగటం మంచిది. అంటే మనం చేసే పని ఇమీడియట్గా రిజల్ట్ రావాలి అంటే ఎవరికీ రాదు.
అలా రావాలి అంటే ఖచ్చితంగా మన దగ్గర ఎవరో ఒక గట్టి మహాత్ముడు ఉండాలి. ఆ మహాత్ముడు ఏదైతే చేయమని చెప్తారో అది చేసుకుంటూ వెళితే మనం అప్పుడు రిజల్ట్ అనేది వచ్చింది. అంటే నేటి నాగరికతలో, నేటి సమాజంలో అటువంటి మహాత్ములు ఉన్నారు ఉన్నారా అంటే అక్కడక్కడ ఎక్కడో ఉన్నారు. ఆయన నిజంగా ఆయన మహాత్ముడు అయినప్పటికీ మన ముందు మహాత్ముడుగా, మనకు మహాత్ములుగా వాళ్ళు కనిపించరు. మనలాంటి వ్యక్తే అన్నట్టు కనపడతారు. కాబట్టి మనకు మంచి జరగాలి అంటే ఆ మంచి అనేది మనతోనే మనం ప్రారంభించుకోవాలి. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోవద్దు. అంటే ఎవరో ఏమీ చేయరు, చేయాల్సిందల్లా నీకు నువ్వే. నీకు మంచి జరగాలి అంటే ఖచ్చితంగా నువ్వే యుద్ధంలోకి దిగాలి. రెండో వాళ్ళు వచ్చి చేస్తారనేది అపోహ. చేసేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు నాకు తెలిసి తల్లి, తండ్రి, సద్గురువు, దైవం, వీళ్ళు మాత్రం చేస్తారు. ఇంకా మరి కొంతమంది నిస్వార్థం లేని వ్యక్తులు ఉన్నారు మన సమాజంలో, వాళ్ళు చేస్తారు. ఇంకా తక్కిన వాళ్ళు ఎవరు చేయరు. ఎందుకంటే నేటి సమాజం స్వార్థంతో నిండి ఉంది. అటువంటప్పుడు అటువంటి వ్యక్తులు ఎక్కడి నుంచి వస్తారు? కాబట్టి మనకు మంచి జరగాలి అంటే మనమే గ్రీజులోకి దిగాలి. ఆ మంచి అనేది మనమే చేసుకుంటూ వెళ్ళాలి. భగవంతుణ్ణి మనమే మన ప్రవర్తన ద్వారా మన మనకు మంచి జరిగేలాగా మనం చేసుకోవాలి. పూర్వకాలం ఒక సామెత ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. అంటే మనం మాట్లాడే దాన్ని బట్టే అవతల నుంచి కౌంటర్ వచ్చింది. ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక సాధనలో ఉన్న ప్రతి వ్యక్తి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు. నేను ఆధ్యాత్మికతలో ఉన్నానండి అని చాలామంది అంటారు, నేను అంటాను, మీరు అంటారు, మీరు అంటారు. కానీ ఆ విషయాల్ని ఎంతవరకు మనం ఆచరించగలుగుతున్నాము అనేది ముఖ్యమైన అంశం. పాండవులు ఐదు మంది, కౌరవులు వంద మంది. కానీ ధర్మాన్ని బాగా పట్టుకున్న ఎవరు అని అంటే ఒక్క ధర్మరాజు మాత్రమే పట్టుకున్నాడు. మిగిలిన మిగిలిన వాళ్ళు వాళ్ళందరూ పట్టుకున్నారు, కానీ వారి వారి యొక్క స్థాయిలను బట్టి, సామర్థ్యాన్ని బట్టి పట్టుకున్నారు. దాన్ని బట్టే వాళ్ళు ఫలితాన్ని పొందగలిగారు. ఇది మీరు మీరు మహాభారతాన్ని చూస్తే మీకు తెలుస్తుంది. కాబట్టి ధర్మం అనేది ఉంది, కానీ వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి, స్థాయిని బట్టి, వారు పట్టుకునే విధానాన్ని బట్టి వాళ్ళకి ఫలితాలు అనేవి అందుతాయి. కాబట్టి మనకు మంచి జరగాలి అని ఒక్క పాయింట్ మీద మనం నిలబడితే కుదరదు. దానికి తగ్గట్టుగానే మన యొక్క ప్రవర్తన ఉండాలి. కాబట్టి ప్రవర్తన మార్చుకోవడం అనేది అది సాధారణమైన విషయం కాదు. సాధకులందరికీ తెలుసు, చాలా గట్టి పాయింట్ అనేది. వీలైతే దాన్ని మనం మార్చుకొని మన జీవితంలో అన్వయించుకోవాలి. అప్పుడే భగవంతుడు మనకు మంచి చేయగలుగుతాడు, లేదా మన యొక్క చెడు అనేది మనమే తొలగించుకున్న వాళ్ళం అవుతాం. అప్పుడే మనకు మంచి జరిగిద్ది. కాబట్టి ఇవన్నీ జరగాలి అంటే మనం మారాలి, అప్పుడే మనకు మంచి జరిగిద్ది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.